నా అందరికీ నమస్కారం. ఈరోజు ఇది ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, నిన్న మనం చూసాం పామిడిలో పక్క నియోజకవర్గం వాళ్ళు వెళ్ళి మాకు కన్ఫర్మ్ అయింది అది ఇది అని అందరికీ చెప్పుకొని తిరుగుతున్నారు. కానీ అధిష్టానం ఇంతవరకు కానీ ఈ టికెట్ ఇంకా ఎవరికి కన్ఫర్మ్ చేయలేదు. కాబట్టి కన్ఫర్మ్ అయిన తర్వాత వాళ్ళు తిరిగితే బాగుంటుంది. పార్టీని విడగొట్టే విధంగా, కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా ఇట్లా చేసుకోవడం పద్ధతి కాదు ఇది. వాళ్ళు వచ్చిన పార్టీ పాత పార్టీలో అట్లా పద్ధతులు ఉంటాయేమో కానీ తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ పార్టీ, క్రమశిక్షణ ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో చేయాల్సిందే. ఏ ప్రోగ్రామ్ అయినా ఇన్ఛార్జ్ గారి ఆదేశాల మేరకు చేయాల్సిందే. రేపు టికెట్ వచ్చినాక వస్తుందా రాదా అధిష్టానం ఇంకా ఏం నిర్ణయం తీసుకోలేదు. అఫీషియల్గా వచ్చినాక ఆ తర్వాత మీరు ఏమైనా తిరగాలనుకుని చేయాలని చేస్తే బాగుంటుంది. అంతేగాని ఊరికే కార్యకర్తలను రెచ్చగొట్టొద్దండి, ఇష్టానుసారం స్టేట్మెంట్లు ఇవ్వద్దండి. పార్టీని బాగుండే తెలుగుదేశం పార్టీ గుంతకల్లు నియోజకవర్గం ఖచ్చితంగా గెలుస్తుంది. అలాంటి పార్టీని మళ్ళీ మీరు దెబ్బతీసే విధంగా మీరు వ్యవహరిస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఏదైనా అధిష్టానంగా అఫీషియల్గా వచ్చిన తర్వాతే కార్యక్రమాలు చేయండి. మాకైతే పూర్తి నమ్మకం ఉంది, 5 ఏళ్ళు కష్టపడిన జితేంద్ర గౌడ్ గారికి టికెట్ వస్తుందని. కాబట్టి మీరు మీకు వస్తుందా డైలమాలో మీరు పోయి కార్యకర్తలను డిస్టర్బ్ చేసి మాకు వచ్చింది కన్ఫర్మ్ అయింది అని తప్పుడు సంకేతాలు ఇచ్చి అంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దండి.